అందరికీ నమస్కారం. చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత మహదేవ అని చెప్పేసి ఒక సామెత ఉంటుంది అన్నమాట. సో ఆ సామెత మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, పోసాని కృష్ణమురళికి, అలాగే వల్లభనేని వంశీకి, నందిగామ సురేష్కి, కొడాలి నానికి, ఇట్లాంటి వాళ్ళందరికీ కరెక్ట్గా సరిపోతుంది. సో ప్రజెంట్ మిగతా వాళ్ళ గురించి పక్కన పెడితే ఈ వల్లభనేని వంశీకి మళ్ళీ కోర్టు రిమాండ్ రాసింది. ఎందుకు అంటే మనందరికీ ఆల్రెడీ తెలిసిన విషయమే, vallabhaneni vamsi ఒక కిడ్నాప్ హత్యాయత్నం కేసులో అరెస్ట్ అయ్యి రిమాండ్ ఖైదీగా జైల్లో ఉన్నాడనమాట. ఇతనికి బెయిల్ పిటిషన్ వేస్తా ఉన్నారు, కానీ కోర్టు ఆ కేసు యొక్క తీవ్రతను చూసి, పోలీసుల్ని ఇతగాడు మోసం చేసిన తీరును చూసి, కోర్టుల్ని ఇతగాడు మోసం చేసినటువంటి తీరుకి అసహించుకొని కోపగించుకొని ఇతగాడు బయట ఉండడానికి అనర్హుడు, బయటకు వస్తే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు, లేదంటే వాళ్ళ ప్రాణాలకు ముప్పు కలిగించేలా ప్రయత్నిస్తాడు అని చెప్పేసి నమ్మినటువంటి కోర్టు ఇతగాడిని రిమాండ్ ఖైదీగానే ఉండమని చెప్పేసి ఆదేశించింది అనమాట. కాకపోతే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఇట్లా గత 5 సంవత్సరాల పాటు మన వాడు చేసినటువంటి నీచమైన పనుల మీద కేసులు నమోదైతానే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ తాజాగా ఒక ఫోర్జరీ కేసు నమోదైంది మనోడి మీద. అందుకని కోర్టు ఏప్రిల్ 1వ తారీఖు వరకు మళ్ళీ రిమాండ్ రాసింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆజానుబాహుడు నవనీలాక్షుడు అని చెప్పేసి ఈ వల్లభనేని వంశీకి ఎలివేషన్లు ఇచ్చుకుంటూ ఇలా రిమాండ్ల మీద రిమాండ్లు రాయడం అన్యాయం అనే మాట్లాడతాడో ఏమో, మరి నాకు అది కూడా భయంగానే ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య మగవాళ్ళల్లో అందసందాలు చూడడం మొదలు పెట్టారు. మరి ఎందుకో నాకైతే తెలియట్లా. పాపం ఆయనకి ఏం కనబడుతుందో ఏమో. దేవినేని అవినాష్ అందగాడంట, పేర్ని నాని అందగాడంట, కొడాలి నాని అందగాడంట, ఈ vallabhaneni vamsi అందగాడంట. సో ఈ అందగాళ్ల మీద ఈ రిమాండ్లు, కేసులు దీనిల కోసం ప్రెస్ మీట్లు పెట్టి ఆయన మా అందమైన YSRCP నాయకులందరినీ రిమాండ్లకు పంపిస్తా ఉన్నారు అని చెప్పేసి వాపోయినా ఆశ్చర్యం లేదు. అసలు ఈ ఫోర్జరీ కేసు ఏంటి అంటే నకిలీ పత్రాలు సృష్టించి ఒకరి భూమిని మరొకరి చేతుల్లో పెట్టినటువంటి కేసు అనమాట. ఇసుక స్కాములు, గ్రావెల్ స్కాములు, భూ కబ్జాలు, అక్రమాలు, మనీ లాండరింగ్లు ఇవన్నీ సరిపోక ఈ ఫోర్జరీలు కూడా. ఎన్ని దిక్కుమాల పనులు చేశారా మీరు 5 సంవత్సరాల పాటు మీ చేతిలో ఆంధ్ర రాష్ట్రాన్ని పెడితే ఒకటా రెండా సర్వం శాంతం నాకిచ్చారుగా. సో ఇట్లాంటి వాళ్ళను పర్మనెంట్ గా జైల్లోనే ఉంచాలని చెప్పేసి నాకు కూడా అనిపిస్తా ఉంది. మీకేమనిపిస్తుందో కామెంట్లలో రాయండి. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.